అడుగు. బాగుందా? బాగుందా? ఎట్లుంది? సూపర్ ఉందా? Don't touch, don't touch అని చెప్తుంది. హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఇప్పుడు మీరు చూస్తున్నదైతే weekendvlog అనుకోవచ్చు. సాటర్డే సండే షూట్ చేసింది ఒక చిన్న vlog లాగా అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది.
ఇక్కడ ఇంకా బోండాలు వేద్దామని చెప్పని ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. మధ్యలో డౌట్ ఏంటంటే మిర్చి వేయాలా వద్దా అని చెప్పని, పిల్లలు కూడా తింటారు కదా, సో వాళ్ళు స్పైసీగా ఉంటే తినలేరని చెప్పని నేనైతే స్కిప్ చేద్దాం అనుకున్నాను. అందుకే మా హస్బెండ్ని అడుగుతున్నాను, లేదు వెయ్యి, లేకుంటే నాకు నచ్చదు, వాళ్ళకి అడ్డొస్తే తీసి ఇచ్చేద్దాంలే అని చెప్పని అయితే అన్నారు. ఇంకా అందుకని చెప్పని మిర్చి కూడా వేసేసాను. సో చాలా డేస్ తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు తిన్నామనుకుంటాను బోండాలు. మేము వచ్చి ఇప్పుడు 2 మంత్స్ అవుతుంది. సో మళ్ళీ ఇప్పుడు తింటున్నాము. సో ఆయిల్ ఫుడ్ అయితే మేము చాలా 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 తక్కువగా చేస్తాను ఇంట్లో. పూరి అయినా ఇట్లాంటి బోండాలు, పునుగులు ఇలాంటివి అయినా సరే చాలా తక్కువ. మేము 3 మంత్స్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి అట్లా తప్ప ఎక్కువ తినమన్నమాట. సో నాకు కూడా బేసిక్గా నచ్చదు ఆయిల్ ఆయిలీగా ఉంటే. ఇంకా ఎలాగో దోసపిండి ఉంది. ఆ రోజు మా హస్బెండ్ కూడా అడిగారు, చాలా డేస్ అయిపోతుంది తిని చెయ్యి పర్లేదు అని చెప్పంటే ఇంకా చేసేస్తున్నా అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, వాచ్ చూపించు. నీ వాచ్ ఏది? వాచ్ అక్కడ చూపించు, అక్కడ ఇక్కడ నా వాచ్ ఫ్రెండ్స్. బాగుందా? అడుగు, బాగుందా?
మా నిహిర అయితే అవి అవుతున్నంతసేపు కిచెన్లోకి హాల్లోకి తిరుగుతూ అప్ప అప్ప అయిందా అయిందా అని అడుగుతూనే ఉందన్నమాట. సో నిహిర పర్లేదు ఫుడ్ విషయంలో, అంత బలవంతంగా ఫోర్స్ చేసి పెట్టాల్సిన అవసరం లేదు, దానికి ఆకలి అయితే అడిగేస్తుంది. కానీ దర్శిత్ విషయంలో అయితే అసలు నేను ఫుల్గా ఓపికతో ఉండాలి. వాడికి ఫుడ్ పెట్టినంతసేపు వాడిని తిను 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 అని వెంట పడుతూ ఉండాలన్నమాట. సో దర్శిత్ అయితే చాలా ఫుడ్ విషయంలో అయితే చాలా విసిగిస్తాడు, సతాయిస్తాడు. మీ ఇంట్లో కూడా ఇలా ఫుడ్ విషయంలో సతాయించే కిడ్స్ ఉన్నారా? ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వాళ్ళ కోసం ఏదైనా టిప్స్ ఉంటే ప్లీజ్ షేర్ చేయండి గాయస్. అలా అని దర్శిత్కి నేను ఫుడ్ విషయంలో ఫోన్స్ చూపించడం, టీవీ చూపించడం ఇలా చెయ్యను. వాడు తిన్నంతసేపు ఎంత ఓపికైనా సహనంతో అలా ఉంటా కానీ
ఫోన్లు, టీవీలు ఇలా అయితే అస్సలకి అలవాటు చేయలేదు. అదొక్కటే మేము చేసిన మంచి పని అనుకుంటాను. ఇక్కడైతే మా హస్బెండ్ ఇంకా రివ్యూ ఇస్తున్నారు. నేను రా ఫుటేజ్ అలా పెట్టాల్సింది, బట్ కానీ అక్కడ మా హస్బెండ్ టీవీ చూస్తూ వాల్యూమ్ అయితే మ్యూట్ పెట్టలేదు. సో అందుకని ఇంకా నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. నాకు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చి వ్లాగులు అప్లోడ్ చేయడం అయితే చాలా లేట్ అవుతుంది అనమాట. ఎప్పుడూ నాకు కుదిరినప్పుడు ఇవ్వాలి వాయిస్ ఓవరు, అన్నీ చూసుకోవాలి పిల్లలు పడుకున్నాక. సో ఇలా నాకు కొంచెం లేట్ అవుతుంది, అందుకే లాంగ్ వీడియోస్ ఎక్కువ షేర్ చేయలేకపోతున్నాను. ఫైనల్లీ బోండాలు అయితే బాగున్నాయని చెప్పారు. కొంచెం చట్నీ స్పైసీగా ఉంటే ఇంకొంచెం బాగుండేదని చెప్పారనమాట. పిల్లలు తింటారన్నట్లు నేను కొంచెం చట్నీలో స్పైసీనెస్ తగ్గించాను. ఇక్కడ ఇంకో గ్రేట్ థింగ్ ఏంటంటే బోండాలు మా దర్శిత్కి కూడా నచ్చాయి. అప్పుడు నేను హమ్మయ్య అనుకున్నాను, పర్లేదులే పోనీలే, కొంచెం వాడికి నచ్చింది కాబట్టి తింటాడులే అనుకున్నాను. మళ్ళీ ట్విస్ట్ ఏంటంటే దాంట్లో మిర్చి వచ్చేసరికి ఇంక నాకు వద్దు అని చెప్పని మళ్ళీ రిటర్న్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. బాబోయ్, నాకైతే లిటరల్లీ కొట్టాలన్నంత కోపం వస్తుంది. మళ్ళీ తినేది కాస్త ఎక్కడ తినకుండా మారం చేస్తాడో అన్న ఆ ఒక్క విషయంలో ఆగిపోతాను అనమాట. ఏం చేస్తాం, అందరి అమ్మలకు ఉన్న బాధే ఇది. వాళ్ళకు ఒక ఏజ్ వచ్చేంత వరకు తప్పదు, మనం ఓపికతో ఉండాల్సిందే.
ఏమైంది? ఇటు చూడు, ఏమైంది అక్కడ? ఏమైంది? శివాంశినా? ఏం చేసింది శివాంశి? ఏం చేసింది? అన్నయ్య చెప్పులు తీసుకుంటుందా? అన్నయ్య చెప్పులు తీసుకుందా? చెప్పు, మా అన్నయ్య చెప్పులు తీసుకోకు అని చెప్పురా పో. గో, అవి మా అన్నయ్య చెప్పులు తీసుకోకు శివాంశి అని చెప్పిరా పో. శివాంశి అని పిలుస్తుంది. Don't touch, don't touch అని చెప్తుంది. చెప్పు, don't touch.
ఇది వచ్చేసి సండే రోజు అనమాట. లక్కీగా ఆ రోజు గోంగూర కూడా ఇంట్లో ఉండింది. ఇంకా gongurachicken అయితే చేసుకొని తినాలనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే సరే చేస్తా అన్నారనమాట. ఇంకా అదైతే జరుగుతూ ఉంది ప్రాసెస్. ఇక్కడ మా హస్బెండే చేస్తున్నారు. నాన్ వెజ్ బేసిక్గా మా ఇంట్లో ఎక్కువగా మా హస్బెండే చేస్తారు. నేనేంటంటే తను చేయడం స్టార్ట్ చేసిన తర్వాత నేను చేసింది తినాలంటే తినలేకపోతున్నాను నేనే. ఇంకా తన చేతు అంటే అలవాటైపోయింది. నాన్ వెజ్ అయితే చాలా బాగా చేస్తారు. ఇంక అందుకని ఇక్కడ మా హస్బెండే చేస్తారనమాట. ఎప్పుడు నాన్ వెజ్ తెచ్చినా అదేంటి మీరు చేయట్లేదా, మీరు చేయరా, మీ హస్బెండ్ చేత చేపిస్తారా, ఇలాంటి కామెంట్స్ వస్తాయని ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అండ్ ఎవ్రీ సండే మా ఇంట్లో బగారా రైస్ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. నాన్ వెజ్ ఉన్నప్పుడల్లా
బగారా రైస్ మాత్రం ఉండాలి. ప్లెయిన్ రైస్తో అయితే నాకు తిన్నట్లు అనిపించదు. అందుకని ఎవ్రీ సండే బగారా రైస్ అయితే చేసుకుంటాము. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నేను ఛానల్ నేమ్ మారుద్దామని అనుకుంటున్నాను. సో మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. నాకు ఇంకా ఫస్ట్ పేమెంట్ అయితే రాలేదు. మేబీ ఈ మంత్లో రావచ్చు. నాకు మెయిల్ వచ్చింది, ఈ మంత్ ఎండింగ్లో ఫస్ట్ పేమెంట్ అయితే వస్తుంది. యా, ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత ఛానల్ నేమ్ అయితే మారుద్దామని అనుకుంటున్నాను. సో మళ్ళీ ఇంకొక డౌట్ ఏంటంటే రీచ్ అవుతుందా లేదా నేమ్ మారిస్తే అని చిన్న డౌట్లు అయితే ఉన్నాను. మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. లాస్ట్ weekendvlog ఈ వీకెండ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అట్లా ఉంటుంది మనతోనే. మీకు ఎలా అనిపించింది vlog? నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.